గెట్ టుగెదర్ పెట్టుకున్నాము. టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళం అందరం కలిసాము. వెంకటపాలెం చిగురులో కలిసాము. చిన్ననాటి ముచ్చట్లన్నీ చాలా చక్కగా చెప్పుకున్నాము. చిన్నప్పుడు స్కూల్కి ఎట్లా వెళ్ళే వాళ్ళం, ఏడు పెంకులు అనే ఆట బాగా ఆడేవాళ్ళం, జంటలని, బాయ్స్ క్రికెట్ అని అవన్నీ. ఇప్పుడు అవి తలుచుకుంటుంటే సరదాగా అనిపిస్తుంది. ఇప్పుడు మన పిల్లలు ఎవరు ఆ ఏడు పెంకులు అవన్నీ పెద్దగా ఏమీ ఆడటం లేదు. జంటలు అవన్నీ స్కూల్కి వెళ్ళటం రావటం, ట్యూషన్లకు వెళ్ళటమే సరిపోతుంది. అప్పుడు మనం పెరిగిన వాతావరణం, మనం పెరిగిన విధానం చాలా బాగుంటుంది. కల్మషం లేని జీవితం, చిన్ననాటి జ్ఞాపకాలు. ఒక జాంకాయ కొనుక్కొని ఇద్దరం ఎవరు ఏదన్నా కొంచెం తీసుకొస్తే అబ్బా నాకు కొంచెం పెట్టవా అని అడిగి మరీ తినేవాళ్ళం. ఇప్పుడు మన పిల్లలు ఎవరినన్నా ఏమన్నా అడిగితే తప్పు అడగకూడదని చెప్పి మనమే ప్రిపేర్ చేసి ఇస్తున్నాము. ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. వెజ్ నాన్ వెజ్ ప్రిపేర్ చేయించారు. ఫొటోసు అవన్నీ ఉన్నాయి. మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము కలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటికి ఇప్పటికి అందరం మారిపోయాము. టెన్త్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాము. అందరం చక్కగా ఫుడ్ తింటా బాగా ఎంజాయ్ చేసాము. చక్కగా చిన్ననాటి ముచ్చట్లన్నీ చెప్పుకుంటా అప్పుడు అట్లా ఆడేవాళ్ళం, ఇట్లా ఆడేవాళ్ళం అని చెప్పుకునే వాళ్ళము. చెప్పుకుంటా భోంచేసాము. కృష్ణానది ఒడ్డున చాలా బాగా క్లైమేట్ చాలా బాగుంది. ఈ లెవెన్.